హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నేను రేపు శనివారం కోసం స్వామివారికి మాల తయారు చేస్తున్నాను. అయితే మొన్న ఒక ఒక ఫ్రెండ్ అడిగారు, ఇంత పెద్ద మాల కడుతున్నారు కదా, మీరు ఎలా కడుతున్నారు ఏంటి ఒకసారి చూపించమన్నారు. సింపుల్, అసలు నాకు మాల కట్టడం అనేది అంత పెద్ద వెరైటీగా ఏం రాదు. నేను రీల్ అలా ఉంచుకోను, దారం ఉంచేసుకుని ఇగో ఇంతే పువ్వులు పెట్టేసి అటు రెండు ఇటు రెండు పువ్వులు వేసి ఇగో ఇలా అనేస్తా, అంతే సింపుల్ మాల. అయితే నేను కట్టే మాల మధ్యలో కట్ చేయడానికి ఉండదు ఫ్రెండ్స్. నాకు ఏమో నా చిన్నప్పుడు, నేను అప్పుడు సెవెంత్ క్లాస్ అట్లా చదువుతున్నా అనుకుంటా, నాకు అప్పుడు మాలలు కట్టడం అది ఏం రాదు. కాలు మాల అని కట్టుకునే వాళ్ళం. అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము పిల్లప్పుడు రెంట్కు ఉండే వాళ్ళు ఉండేవాళ్ళు మేము చిన్నగా ఉన్నప్పుడు. భారత అత్తమ్మ అని, అప్పుడు ఇప్పట్లాగా ఆంటీ అది ఇది అని పిలిచేవాళ్ళం కాదు, అత్తయ్య మామయ్య అంతే. అయితే ఆ అత్తమ్మ వాళ్ళు పల్లెటూరు, వాళ్ళ ఊరు నుండి కనకాంబరాలు తెచ్చుకుంది చాలా. అయితే అవన్నీ తీసుకొచ్చి నా ముందు పోసి, ఈ మాల కట్టు శోభ, నేను బయటకు వెళ్ళేది ఉన్నది అన్నది. ఇంకా నాకు అసలు ఏం చెప్పాలో అర్థం కాలేదు. నాకు మాల కట్టడం రాదు అత్తమ్మ అని అంటే, అదేంటి నీకు మాల కట్టడం రాకపోవడం ఏంటి, నీకు మాల కట్టడం రాదు అంటే నాకే సిగ్గేస్తుంది, ఇన్ ఇప్పటి వరకు నీకు మాల కట్టడం రాదా పూలమాల అంది. అమ్మో ఇదేదో పెద్ద ప్రెస్టేజ్ ఇష్యూ లాగా ఉన్నట్టుంది అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు, అప్పుడు ఈజీగా దొరికేటి ఏంటంటే బంతిపూలు. బంతిపూలు తీసుకొని ఇలా వచ్చి రాని అల్లికలు అల్లుతూ మొత్తానికైతే ఈ రకంగా నేను మాలను అల్లడం నేర్చుకున్నాను. అయితే ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా కడుతున్నారు. మా అమ్మ అయితే చాలా ఫాస్ట్గా మంచి మంచి మాలలు కట్టేది. కాకపోతే నేను పెద్ద ఇంట్రెస్ట్ చూపించకపోయేదాన్ని నేర్చుకోవాలని. ఇది నాకు వచ్చింది ఇంకా చాలు, ఎంత దగ్గరకంటే అంత దగ్గరకు అల్లగలను, ఎంత పెద్ద మాలైనా అల్లుకోగలను. అయితే ఏంటంటే దారం అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ దీనికి దారం ముడి వేసుకోవాలి పెద్ద మాల కావాలన్నప్పుడు. అంతేగాని ఇంకా నేను వేరే రకంగా నేర్చుకోవడానికి అసలు ట్రై చేయలేదు. ఎందుకు నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండకపోయేది నేర్చుకోవాలని. లేకపోతే ఎన్నో పనులు నేర్చుకున్నది పెద్ద గొప్ప విషయం కాదు. కాకపోతే ఈ పని అవుతుంది కదా ఇంకేంటి, ఇలా ఇలా వచ్చేస్తుంది మాల, ఇంకేముంది అనే ఉద్దేశంగా నేను వెరైటీగా అయితే ఏం నేర్చుకోలేదు. అయితే ఆ ఫ్రెండ్ అడిగినందుకు నేను ఇలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకంటే గొప్పగా అయితే నేనేం కట్టను. కాకపోతే దీనికి మనం థ్రెడ్ ఎంత అంటే అంత జాయింట్ చేసుకుంటూ ఎంత పెద్ద మాలైనా అల్లుతాను. కాకపోతే ఒకటి ఏంటంటే గబుక్కుని ఇప్పుడు తలలో మాలలు కట్టుకోవాలి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు అందులో కట్ చేసి ఇద్దామంటే మాత్రం రాదు మొత్తం. అయితే ఎంత కావాలంటే అంత మాలలే నేను జడలో అల్లుకుంటాను. ఇది స్వామివారి కాబట్టి జాయింట్ చేసుకుంటూ పెద్ద మాల అల్లగలుగుతున్నాను. ఇది ఫ్రెండ్స్ నా పూలమాల చరిత్ర. తను ఎక్కడుందో మా భారతత్తమ్మ, తను కనుక వింటే గుర్తుంటే నవ్వుకుంటారు. మొత్తానికైతే కరీంనగర్లో ఉంటారు, ఇప్పటికీ టచ్లో ఉన్నారు. అంటే ఫోన్లో కాదు, ఎప్పుడైనా ఎక్కడైనా కలిస్తే. ఫోన్ నెంబర్ అయితే ఐడియా లేదు. ఒకవేళ నా ఈ వీడియో అక్కడ వరకు చేరితే కనుక నవ్వుకుంటారు. Thank you so much అత్తమ్మ, మీ వల్ల నేను ఈ పూలమాల అయితే ఈ రకంగా అల్లడం నేర్చుకున్నాను. ఒకవేళ మీరు అలా అని ఉండకపోతే నేను ఇంకో రకంగా నేర్చుకునేదాన్నో మరేంటో, అప్పటి వరకు వచ్చిన నా కాలుమాల కంటిన్యూ అయ్యేది కావచ్చు. ఓకేనా? ఇదండి ఈనాటి నా స్వామివారి పూలమాల చరిత్ర. ఈ డిసెంబర్ పూలతో చక్కగా మాలలు అయితే కడుతున్నాను. ఇంకా ఏ పూలతోటైనా ఇలాగే నా కట్టడం నా విధానం ఇది ఫ్రెండ్స్. ఓకే, మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి చేయని వాళ్ళు ఉంటే చేసి share చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. ఒకవేళ ఈ మాల నచ్చకపోయినా పర్వాలేదు, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.